ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనూజ అలాగే సంజన ఇంట్లో విషయాలు మాట్లాడుకుంటున్నారు. ఈ కిందలో భాగంగానే తనూజ అయితే తన ఫ్యామిలీ గురించి మాట్లాడుతూ, నేను బిగ్ బాస్కి వచ్చేటప్పుడు మా అక్కకి కాల్ చేశాను సంజన గారు. అప్పుడు మా అక్క ఏమందో తెలుసా అంటే, ఏమంది అంటే, నేను మళ్ళీ కాల్ చేస్తానులే సాయంత్రం అంటూ నేను ఆఫీస్లో ఉన్నానంటూ పెట్టేసింది. అదే మా చెల్లికి ఫోన్ చేసి నేను బిగ్ బాస్కి వెళ్తున్నాను అంటే, ఏడ్సేవలే నీ వల్ల కాదులే సొల్లు చెప్పకు అని చెప్పి అది కూడా కాల్ కట్ చేసేసింది. ఇక మా నాన్నగారు చెప్దామని అనుకుంటే మా నాన్నగారికి అసలు నేను చెప్పే రాలేదు. ఎందుకు అంటే ఆయనకి ఇండస్ట్రీ వైపు రావడమే ఇష్టం లేదు. అలాంటిది ఇంత పెద్ద టెలివిజన్ షోలో నేను వెళ్తే ఎలా ఉంటానో ఏంటో అని చెప్పి ఆయన ఇంకా టెన్షన్ పడి ఖచ్చితంగా నన్ను అయితే బిగ్ బాస్కి పంపించేవారు కాదు. అందుకే నేను వచ్చేటప్పుడు చెప్పలేదు మా నాన్నగారికి. మా సిస్టర్స్కి చెప్దామన్నా వాళ్ళ నమ్మలేదు. ఓన్లీ మా అమ్మగారికి మాత్రమే తెలుసు. మా అమ్మకి నేను చెప్తే ఏమన్నది అంటే, నీ యొక్క మెంటల్ టార్చర్కి ఎవ్వరూ ఉండలేరు హౌస్లో, నువ్వే నిన్నే ముందు పంపించేస్తారు ఎలాగన్నా సరే, నువ్వు ఎక్కువ రోజులు ఉండలేవు తనూజ అంటూ అమ్మ అంది. సో నేనైతే అప్పుడు పందెం కాసాను, నేను మీరు ఫ్యామిలీ వీక్ వచ్చేంతవరకు కూడా నేను ఉంటే అప్పుడు మీరు ఒప్పుకుంటారా, that is తనూజ అంటే తప్పకుండా ఒప్పుకుంటానంటూ అమ్మ అంది. సో ఫ్యామిలీ వీక్ కాదు కదా, ఫ్యామిలీ వీక్ అయ్యి 2 వారాలు అవుతున్నా సరే నేను హౌస్లో ఉన్నాను. దీన్ని బట్టే మా అమ్మాలు అనుకుంటారు ఖచ్చితంగా తనూజ ఏదైనా అనుకుంది అంటే అది ఖచ్చితంగా నెరవేరుస్తుందని. ముఖ్యంగా నేనైతే విన్నర్ అవ్వడం అనేది చాలా అంటే చాలా ముఖ్యం సంజన గారు. ఎందుకు అంటే మా నాన్నగారు నేను ఇండస్ట్రీ వైపు వచ్చినప్పుడు కానీ, ఇండస్ట్రీలో నన్ను ఏదైనా నాకు సన్మానాలు జరిగినప్పుడు కానీ ఎప్పుడు కూడా మా నాన్నగారు స్టేజ్ మీదకి వచ్చింది లేదు, అలాగే గౌరవంగా చెప్పుకుంది లేదు నా కోసం. సో నాకంటూ మా నాన్నగారు తనూజాయే గ్రేట్ అని చెప్పించుకునేది ఏదైనా ఆప్షన్ ఉంది అంటే అది bigg boss season 9 నేను విన్నర్ అయినప్పుడు ఆ ట్రోఫీని తీసుకున్నప్పుడు మాత్రమే మా నాన్న కళ్ళల్లోని అలాగే మా నాన్న యొక్క నాదేదైతే చెప్తారో ఆ గొప్పతనాన్ని చూడాలని ఉంది అంటూ చాలా ఎమోషనల్ అవుతూ సంజన గారితో చెప్తుంది తనూజ. అయితే సంజన అంటుంది, నాకు విన్నరు రన్నర్ అయ్యే ఇది లేదు కానీ టాప్ 5లో ఉంటే చాలు తనూజ అంటూ సంజన చెప్పుకొస్తుంది. పాపం తనూజ అనుకున్నట్టు ఈ సీజన్ విన్నరు అవుతుందని అందరూ అనుకున్నాం, కానీ ఈ సీజన్ విన్నర్ మరి పవన్ కళ్యాణ్ అవుతున్నాడు, రన్నర్ తనూజ అవుతుంది. సో మరి చూద్దాం ఏం జరుగుద్ది అనేది, ఎప్పుడు ఆడియన్స్ మూడ్ ఎలా మారుతుంది అనేది చెప్పలేం కదా. సో ఫైనల్గా మరి తనూజ తన ఇంట్లో విషయాలను సంజన గారితో షేర్ చేసుకున్న దానిపై అండ్ అలాగే ఈ సీజన్ విన్నర్ పవన్ కళ్యాణ్ తనూజానా అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.